ఖమ్మం జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహార ఉత్పత్తులు విక్రయించేందుకు ఖమ్మం జిల్లాలో ప్రత్యేక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. మరోవైపు లోక్ అదాలత్, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఇలా ఖమ్మం జిల్లాలో ఇటీవల జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇవాల్టి District Roundup. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గత నెలలో వంద కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు మంత్రులు శంకుస్థాపన చేశారు. మధిర, సత్తుపల్లి, పాలేరు నియోజకవర్గాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ శాఖలో కీలక మార్పు తీసుకొచ్చినట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. మధిర నియోజకవర్గం జానకీపురం సబ్స్టేషన్ను ప్రారంభించారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించి లబ్ధిదారులకు అందజేశారు. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్నట్లు చెప్పారు. ఖమ్మం పట్టణంలో ఏర్పాటు చేసిన ఆర్గానిక్ ఉత్పత్తుల విక్రయ కేంద్రాలను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. కేంద్ర ప్రాయోజిత పథకాల లబ్ధి పొందేలా అధికారులు పనిచేయాలని ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాంరెడ్డి చెప్పారు. రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ రైతుల కోసం ఉమ్మడి ఖమ్మం జిల్లా యూనిట్ యంత్రాంగం వరి, ఆపరాల విత్తనాల సంచులను విక్రయిస్తుంది. జిల్లా వ్యాప్తంగా సుమారు ఎనభై వేల ఎకరాల్లో పత్తి నాటేందుకు రైతులు సిద్ధమయ్యారు. రైతుల ఖాతాల్లో రెండు వందల యాభై కోట్ల రూపాయల రైతు భరోసా నిధులు జమ చేసినట్లు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు చెప్పారు. మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై నాలుగు మంది రైతుల ఖాతాల్లో మొత్తం నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు జమ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట యాభై ఒక్క మంది రైతుల ఖాతాల్లో రెండు వందల యాభై కోట్ల రూపాయలు జమ చేసినట్లు వెల్లడించారు. సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహార ఉత్పత్తులు విక్రయించేందుకు ఖమ్మం పట్టణంలో ప్రత్యేక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రైతులు నేరుగా పండించిన సేంద్రియ ఉత్పత్తులను విక్రయిస్తారు. ఖమ్మం ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ఏర్పాటు చేసిన మెగా ఆర్గానిక్ మేళాను మంత్రి ప్రారంభించారు. ఖమ్మం జిల్లా న్యాయస్థానంలో నిర్వహించిన లోక్ అదాలత్కు విశేష స్పందన లభించింది. రాజీ పడదగిన కేసులను పరిష్కరించారు. జాతీయ లోక్ అదాలత్ను ప్రధాన న్యాయమూర్తి జి రాజగోపాల్ నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో మొత్తం ఆరు వేల రెండు వందల ఇరవై కేసులు పరిష్కారమయ్యాయి. జిల్లాలో మొత్తం పదమూడు బెంచ్లు ఏర్పాటు చేయగా ఖమ్మంలో ఎనిమిది బెంచ్లు ఏర్పాటు చేశారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కేంద్రీయ విద్యాలయంలో సాధకులు యోగాసనాలు వేశారు. ఖమ్మం మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల సుదీర్ఘ సమస్య తీరనుంది. ఆర్సీ వాల్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి.